ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వేశ్వర శతకం డెబ్బై మూడవ పద్యం నుంచి విందాం. మోహధ్వాంతములో మునింగిన మహామూఢుండతి భ్రష్టుడై సోహం మంచు దొడంగి నీకు కడు దురాత్ముండగుంగాని దుష్టాహంకార గుణంబు మానిమది సొంపారంగ సద్భక్తి దాసోహం మన్న భవత్పదార్చకుడు నీవయ్యుండు సర్వేశ్వరా. మళ్ళీ విందాం. మోహధ్వాంతములో మునింగిన మహామూఢుండతి భ్రష్టుడై సోహం మంచు దొడంగి నీకు కడు దూరాత్ముండగుంగాని దుష్టాహంకార గుణంబు మానిమది సొంపారంగ సద్భక్తి దాసోహం అన్న భవత్పదార్చకుండు నీవయ్యుండు సర్వేశ్వరా. చాలా అద్భుతమైనటువంటి పద్యం ఇది. మోహాంధకారంలో మునిగిన పరమ అజ్ఞాని భ్రష్టుడై సోహం అనడం మొదలెట్టి నీకు చెడినవాడవుతాడు. కానీ దుష్ట అహంకారం అనే గుణాన్ని వదలి మనస్సులో ఉత్సాహంతో సద్భక్తితో దాసోహం అన్న నీ పదార్చకుడేమో నీవే అయి ఉంటాడు. ఓం నమః శివాయ. చూడండి, జ్ఞానంలో సోహం అనేది మనకు ఒక పదం ఉంది. సహ అహం, సహ అతను, అహం నేను, సోహం సహ అహం అతను నేనే అనేది దీని యొక్క అర్థం. కాబట్టి సోహం అంటే ఏంది అర్థం? సోహం సహ అహం అతను నేనే, అతను ఎవరు? పరమాత్ముడు నేనే అనేది సోహం భావన. కానీ భక్తుడు ఏమంటాడు? దాసోహం అంటాడు. దాస అహం, నేను అతనికి దాసుణ్ణి, ఇతనికి పరమాత్మకు దాసుణ్ణి. ఇక్కడ ఏమంటున్నాడు అంటే సోహములో గర్వం పెరిగిపోతుంది, నేనే బ్రహ్మమును అనుకోవడంలో అహంకారం పెరిగిపోతుంది. కానీ దాసోహం అనడంలో భక్తి పెరుగుతుంది. కాబట్టి దాసోహం అని ఎవడైతే అని అంటూ ఉంటాడో అటువంటి వాడు సాక్షాత్ నీ స్వరూపమే అయి ఉంటాడు అనేది ఈయన భావన. ఓం నమః శివాయ. చావం పుట్టుచు పుట్టు చచ్చుచు మహాచండాల సంసార పారావారంబునన్గూలి తా చెడుటకున్ ప్రవ్యక్తిగా నాత్మలో నేవం బొందక ఏను నీవనుట తానే జ్ఞానమో శ్రీ మహాదేవా ఇట్టి కుతర్కముంగలద చింతింపంగ సర్వేశ్వరా. చావం పుట్టుచు పుట్టు చచ్చుచు మహాచండాల సంసార పారావారంబునన్గూలి తా చరుటకున్ ప్రవ్యక్తి కానాత్మలో నేవం బందక ఏను నీవగుట తానే జ్ఞానమో శ్రీ మహాదేవా ఇట్టి కుతర్కముంగలద చింతింపంగ సర్వేశ్వరా.
చావడం కోసం పుడుతూ, పుట్టడం కోసం చస్తూ నీచమైన ఈ సంసారంలో కూలి తాను చెడిపోయినందుకు మంచి మనిషిగా తాను అంతరంగంలో అసహ్యపడడానికి బదులుగా ఈ మానవ జన్మను అసహించుకోవాల్సిందే అంటున్నాడు. నీవే నేను అంటే సోహం అని అనడం ఏమి జ్ఞానం? శ్రీ మహాదేవ, ఆలోచిస్తే ఇలాంటి కుతర్కం ఎక్కడైనా ఉంటుందా? మనం చస్తున్నాం, పుడుతున్నాం. పరమేశ్వరుడు చావు పుట్టుకలు అతీతమైనటువంటి వాడు కాబట్టి ఈ విధంగా చెప్తున్నాడు. డెబ్బై ఐదవ పద్యం విందాం. రసికుండై భవదంగ్రి పద్మయుగమారాధించుచో దుర్మద వ్యసనాటోపము చిక్కులన్ బొరయుచున్ వర్తించుచున్నట్టి పాలసు పూజా విభవంబు దొప్పుని మహిన్ లక్షింపనారంభమున్ కసవం పెంచిన చేని ఇట్లు తలపంగా మీద సర్వేశ్వరా. రసికుండై భవదంగ్రి పద్మయుగమారాధించుచో దుర్మద వ్య దుర్మద వ్యసనాటోపము చిక్కులన్ పొరయుచు వర్తించుచున్నట్టి పాలసు పూజా విభవంబు దొప్పున మహిన్ లక్షింపనారంభమున్ కసవున్ పెంచిన చేని ఇట్లు తలపంగా మీద సర్వేశ్వరా. సర్వేశ్వర, ఆనందంతో నీ పాదయుగలాన్ని ఆరాధించేవాడైనట్లయితే దుర్మదంతో క్లిష్టతలతో ఉన్నట్టి మూర్ఖుని పూజా వైభవం సరైనది కాదు. పొలంలో మొదటనే ఎవరైనా గడ్డిని పెంచడం ఎట్లాంటిదో అది అట్లాంటిదే. పొలంలో ఎవరైనా పంట మొదట వేస్తారు, కానీ గడ్డిని వేసి పెంచరు. అట్లా చేస్తే అది మూర్ఖత, అప్రయోజకం. క్షేత్రాన్ని తప్పుడు లక్ష్యానికి వాడడం అవుతుంది. మూర్ఖుని పూజా విభవం దుర్మదం అన్నట్టి గడ్డినే పెంచుతుంది, కానీ శివభక్తి అన్న సుసస్యాన్ని పెంచడం లేదు. ఇది మంచిది కాదని ఈ పద్యంలో అన్నమయ్య చెప్తున్నారు. అమితోత్సాహమునంది నీకు ధన సర్వార్థంబులన్ గూర్చి నేమముతో నిచ్చుట కంటే శౌర్యగుణ సామర్థ్యంబునంజేసి ప్రాణము నీకిచ్చుట కంటే దుస్తర భవోన్మాదంబు మర్ధించి చిత్తము నీకిచ్చుట పెకు భంగుల మహాదౌర్యంబు సర్వేశ్వరా. అమితోత్సాహమునంది నీకు తన సర్వార్థంబులన్ గూర్చి నేమముతో ఇచ్చుట కంటే శౌర్యగుణ సామర్థ్యంబునంజేసి ప్రాణము నీకిచ్చుట కంటే దుస్తర భవోన్మాదంబు మర్ధించి చిత్తము నీకిచ్చుట పెక్కు భంగుల మహా ఔదార్యంబు సర్వేశ్వరా. సర్వేశ్వర, మిక్కిలి ఉత్సాహంతో నీకు తన ధనాన్నంతా వ్రతంగా ఇవ్వడం కంటే శౌర్యగుణం ఉండడం వల్ల నీకు తన ప్రాణాన్ని ఇచ్చిన దానికంటే దుస్తరమైన సంసారం మీద ఉన్మాదాన్ని మర్ధించి చిత్తాన్ని నీకీయడం అనేక రకాలుగా మహా ఔదార్యం అవుతుంది అంటున్నాడు.
ఘనవైరి ప్రకరంబుదాకి అవిలో ఖండించు కంటెన్ మృగేంద్రుని చేపట్టుట కంటే దిగ్గజముతో త్రోపాడు కంటెన్ మహాశనిదా వేయుట కంటే ఘోరభవ దుశ్చారిత్ర వారించి రంజనతో చిత్తము శిక్ష చేయుట మహాశౌర్యంబు సర్వేశ్వరా. ఘనవైరి ప్రకరంబుదాకి అనిలో ఖండించు కంటెన్ మృగేంద్రుని చేపట్టుట కంటే దిగ్గజముతో త్రోపాడు కంటెన్ మహాశని దావేయుట కంటే ఘోరభవ దుశ్చారిత్ర వారించి రంజనతో చిత్తము శిక్ష చేయుట మహాశౌర్యంబు సర్వేశ్వర. యుద్ధంలో తన శత్రువర్గాన్ని దండెత్తి నరికిన దానికంటే, సింహాన్ని చేతితో పట్టిన దానికంటే, ఏనుగును తోసి దానికన్నా మహావ్రజ వజ్రాయుధాన్ని విరిచిన దానికంటే ఘోరమైన సంసారమనే దుష్ట చరిత్రను అడ్డుకొని ప్రేమతో చిత్తాన్ని అదుపులో పెట్టడం ఎక్కువ ధైర్యము అని చెబుతున్నాడు. అమితామోద నవ ప్రసూనముల నిన్నర్చించుచో గద్య పద్యములూహించును తించుచో వివిధ గీత వ్రాతముల్ పాడుచోన్ అమృతాహారములిచ్చుచో నిపుణుడై ఆటాడుచో అందు చిత్తము సద్భక్తి నీవు చేకొను పదార్థం బెల్ల సర్వేశ్వరా. అమితామోద నవ ప్రసూనముల నిన్నర్చించుచో గద్య పద్యములు ఊహించి నుతించుచో వివిధ గీత వ్రాతముల్ పాడుచోన్ అమృతాహారములిచ్చుచో నిపుణుడై ఆటాడుచో నందు చిత్తము సద్భక్తి నీవు చేకొను పదార్థం బెల్ల సర్వేశ్వరా. సర్వేశ్వర, అపరిమితమైన సువాసన కలిగిన నవప్రసూనాలతో నిన్ను పూజించిన, గద్య పద్యాలు కల్పించి నిన్ను స్తుతించిన, అనేక గీతాలను గానం చేసిన, అమృత ఆహారాలను నివేదించిన, నిపుణుడై క్రీడించిన వీటిలో నీవు తీసుకునే పదార్థం మాత్రం చిత్తము సద్భక్తి మాత్రమే. పుష్పంతో పూజ, రచనతో స్తుతి, గీతంతో గానం, రుచి అన్నాలతో నివేదన, చాకచక్యంతో నాట్యం, ఇవన్నీ కూడా శివపూజలోని భాగాలే. ఆర్ఘ్యం సమర్పయామి, ధూపం సమర్పయామి ఇత్యాదిగా శివపూజలో అనేక ఉపచారాలు ఉన్నాయి, షోడశోపచారాలు. అయితే శివపూజ పరమార్థం ఇవి కానే కాదు. వీటి వెనుక శివభక్తునికి ఉండే మనస్సు ఎలాంటిది? అతనికి నిజంగా భక్తి ఉందా? అతని మనస్సు శివుని మీద లేక, అతనికి శివుని మీద భక్తే లేక షోడశోపచార పూజ చేస్తే వాటిల్లో శివుడు ఏం తీసుకుంటాడు? ఏమీ తీసుకోడు. ఆయన తీసుకునేది శివభక్తుడు పూజ చేస్తూ ఉపచారాలను సమర్పిస్తుంటే ఆ ఉపచారాలను చేయించే భక్తుని సుమనస్కతను, సద్భక్తిని మాత్రమే ఆ పరమశివుడు తీసుకుంటాడట. ఓం నమః శివాయ.
కడు చిత్రంబుగ చేయగా నొర సురంగం బయ్యనే ఖడ్గమండిరకున్నంచడు రూపదేమి కొరదానిన్ పెక్కు పాటింపగా ఉడలెబ్బంబుగలోపునే నియతితో నూహించి నిన్నాత్మలో నిడకున్నంజను రూపునేమి కొరత నీక్షింప సర్వేశ్వర. కడు చిత్రంబుగ చేయగా ఒరసురంగం బయ్యనే ఖడ్గమందిడకున్నంచడు రూపదేమి కొరదానిన్ బెక్కు పాటింపగా ఉడలెబ్భంగుల నోపునే నేతితో నూహించి నిన్నాత్మలో ఇడకున్నంజనురూపునేమి కొరత నీక్షింప సర్వేశ్వర. సర్వేశ్వర, ఎంతో విచిత్రంగా చేస్తే ఉర కాస్త సురంగం అయింది, కత్తి పెట్టే ఉర. దాంట్లో ఏదైనా ఒక ఖడ్గాన్ని ఉంచకపోతే ఆ ఉర రూపు కాస్త చెడిపోతుంది, అది అప్పుడు ప్రయోజనం లేనిదవుతుంది. అలాగే శరీరం లోపల తన భావనకు ఈశ్వరుని ఉంచకపోయినట్లయితే రూపం నశిస్తుంది. అందువల్ల ఏమిటి ప్రయోజనం? ఈ శరీరం అనే ఒరలో కూడా పరమేశ్వరుడు అనే కత్తి లాంటి దాన్ని పెడితే కనుక ఈ శరీరం నశించదు అని చెప్తున్నాడు. జ్వర సంతాప విశోషితాంగుడు సుధా సంకాశ దివ్యాన్నపానరస శ్రేణి భుజింపరోయుగతి సున్మానందేంద్రియధ్వాంత దుస్తర సంసారమద ప్రముత్తుడు మా సౌఖ్యాస్పదంబైన మీ చరణారాధన యందు బుద్ధి జనుపంబాలండు సర్వేశ్వర. జ్వర సంతాప విశేషు విశోషితాంగుడు సుధా సంకాశ దివ్యాన్నపారస దివ్యాన్నపాన రసశ్రేణి భుజింప రోయుగతి సున్మాదేంద్రియ ఉన్మాదేంద్రియ ధ్వాంత దుస్తర సంసార మద ప్రమత్తుడు మహాసౌఖ్యాస్పదంబైన నీ చరణారాధన యందు బుద్ధి జనుపంజాలండు సర్వేశ్వర. పరమేశ్వర, జ్వరంలో ఉన్నవాడు, దుఃఖంలో ఉన్నవాడు అమృత సమానమైన అన్నపాన రసాలను ఎన్నింటినైనా ఎట్లా అసహించుకుంటాడో, జ్వరం ఉంది ఎంత రుచి ఉన్నా తినలేం కదా, అట్లాగే పిచ్చి పట్టిన ఇంద్రియాల అంధకారం చేత దుస్తరమైన సంసార మదం వల్ల జ్ఞానాన్ని కోల్పోయినవాడు మహాసౌఖ్యానికి ఇరవైన నీ పాదార్చనలో బుద్ధిని దూర్చలేడు. బుద్ధి లేనటువంటి వాడు పరమశివుని పైన మనసును పెట్టలేడు అనేది ఇదమిద్దంగా ఒక ముక్కలో చెప్పేశాడు ఆయన. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఎనభై పద్యాల వరకు వచ్చాం, వింటూ ఉండండి చక్కని పద్యాలు. ఓం నమః శివాయ. శివానుగ్రహానికి పాత్రుడై రచించినటువంటి దివ్య పద్యాలు ఇవి. ఎన్నో మంచి మంచి పద్యాలు వస్తాయి ఇంకా ముందు. ఓం నమః శివాయ. ఇలా ఉంటుంది. ఇలా నొక్కండి, విన్న తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి ఇతరులకు. ఓం.